హలో అండి ఈరోజు లంచ్లోకి అయితే నేను పుల్లకూర అండ్ ఆమ్లెట్ వేసుకున్నాను. సూపర్ టేస్ట్గా వచ్చింది. అందుకే ఇష్టంగా తింటున్నాను. ఒక ముద్ద నోట్లో ఉన్నప్పుడు ఇంకొక ముద్ద వెళ్ళిపోతుంది అనమాట అంత టేస్ట్గా వచ్చింది. ఇంకా నేనైతే సీరియల్స్ చూస్తూ ఫుడ్ అయితే తినేస్తున్నాను. ఈ మధ్య నాకు సీరియల్స్ బాగా అలవాటైపోయాయండి. అది కూడా మా అమ్మ వాళ్ళకి డెలివరీకి వెళ్ళినప్పుడు సీరియల్స్ అనేవి అలవాటయ్యాయి. అప్పటిదాకా నేను సీరియల్స్ చూసేదాన్ని కాదు. ఎందుకంటే అందులో జరిగినట్టే ఉంటాయి కానీ జరగవు అన్నమాట. ట్విస్ట్ల మీద ట్విస్ట్లు వస్తూ ఉంటాయి. అందుకే నాకు కొంచెం కోపం. కానీ ఇప్పుడు సీరియల్స్ కొంచెం బాగా అలవాటయ్యాయి. మైండ్ రిలాక్సేషన్ కోసం కూడా నేను సీరియల్స్ చూస్తూ ఉంటాను. బాధగా అనిపించినప్పుడు కూడా సీరియల్స్ అలవాటు అయిపోయాయి అన్నమాట చూడడం. ఇంకా యూట్యూబ్ చేస్తున్నాను ప్లస్ పిల్లలు ఇంట్లో పనులు ఇవన్నీ వర్క్ మేనేజ్ చేయాలి. ఇంకా ప్రెజర్ ఎక్కువ అవుతుంది తలనొప్పి. వీటన్నిటి నుంచి తప్పించుకోవడానికి సీరియల్స్ చూస్తూ ఉంటాను అనమాట నేను. ఇంకైతే మధ్యాహ్నం సీరియల్స్ చూస్తానండి నేను. ఈవినింగ్ సీరియల్స్ అయితే చూడను. మధ్యాహ్నమే కుదురుతుంది నాకు. అప్పుడు కూడా పిల్లలు నిద్రపోతేనే చూస్తాను కానీ పిల్లలు మేల్కొని ఉంటే చూడలేను. ఎందుకంటే పాప పైనకి కూర్చుంటే పడిపోతుందేమో భయం అండి. అంతే అండి ఈ వీడియో. లైక్ చేసుకోండి. బాయ్.